ఇప్పుడు కేంద్రంలో ఉన్నది సంకీర్ణ సర్కారే. మోడీ ప్రధాని అయినా కూడా ఆయన ఒకప్పుడు ఉన్నంత కింగ్ కాదనేది వాస్తవం. మొన్నటికి మొన్న తొమ్మిదవ నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. అప్పుడు ప్రముఖ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ ఓ మాట అన్నారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒకటి మాత్రం నిజం, దేశంలో ఇప్పుడు number two A P C M Chandrababu Naidu. ఈ రోజు జరిగిన నీతి ఆయోగ్ మీటింగ్ చూస్తేనే తెలుస్తుంది నెంబర్ టూ chandrababu Naidu అని ఆయన చెప్పకనే చెప్పేశారు. ఇక చెప్పింది కూడా జాతీయ మీడియాలో ప్రముఖంగా ఉన్న జర్నలిస్టు. ఎందుకంటే సంకీర్ణ రాజకీయాల్లో కింగ్ మేకర్గా ఉన్నప్పుడు ఎలా వాడుకోవాలో బాబుకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. అలాని కేవలం తన రాష్ట్రం గురించే బాబు ఆలోచిస్తారు అనుకుంటే పొరపాటే. అదే మీటింగ్లో chandrababu నాయుడు మాట్లాడిన తీరు చూస్తేనే తెలుస్తుంది. ఇంకా చెప్పాలంటే లోపల ఏం మాట్లాడారనేది తెలియదు. ఇదే విషయాన్ని ఓ ప్రముఖ జర్నలిస్టు the Hindu పత్రికలో chandrababu నాయుడు సంకీర్ణ రాజకీయాల్లో మోడర్న్ మాస్టర్ పొలిటీషియన్ అని చెప్పుకొచ్చారు. బాబు పనితీరు ఎలా ఉంటుంది, మిగతా సీఎంలకు ఆయనకు తేడా ఏంటనేది the tale of three chief ministers అనే ఓ ఆసక్తికరమైన ఆర్టికల్ the హిందూలో ప్రచురితమైంది. అందులో chandrababu నాయుడు ఎలా వ్యవహరిస్తారనేది సీనియర్ జర్నలిస్టు ఆసక్తికరమైన విషయాలు చెప్పుకొచ్చారు. ఆ రోజు నీతి ఆయోగ్ మీటింగ్ ని ఇండియా అలయన్స్ బహిష్కరించింది. కానీ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ హాజరయ్యారు. నాకు కాంగ్రెస్ తో ఉన్న ఇండియా బ్లాక్ తో సంబంధం లేదు, నేను వేరు, నా రాజకీయాలు వేరు, బెంగాల్లో బీజేపీ నాకు ప్రత్యర్థి, నా రాష్ట్రం కోసం నేను కేంద్రాన్ని నిలదీస్తానని చెప్పుకొచ్చారు ఆమె. ఎందుకంటే బడ్జెట్లో ఏపీకి బీహార్కు భారీగా నిధులు కేటాయించింది ప్రభుత్వం. మరి బెంగాల్ ఏం తప్పు చేసిందో నిలదీస్తానని చెప్పిన మమత ఆ మీటింగ్ కు హాజరయ్యారు. అయితే ఆ మీటింగ్ మొదలైన కాసేపటికే తాను నీతి ఆయోగ్ మీటింగ్ ను బహిష్కరిస్తున్నానని బయటకు వచ్చేశారు మమత. ప్రధాని ఉన్నా కూడా మాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదు. అదే ఏపీ సీఎం chandrababu నాయుడు ఇరవై నిమిషాలు మాట్లాడారు, మాకు మాత్రం ఏడు నిమిషాలే కేటాయించారు. ఇక మా సీఎస్ సమయం పొడిగించమని చీటీ పంపినా కూడా పట్టించుకోలేదని చెప్పారు. అంతేకాదు, ఇక chandrababu నాయుడు మొదట దేశం ముందున్న అభివృద్ధి సవాళ్లపై మాట్లాడారు. దేశం చుట్టూ ఉన్న భౌగోళిక సమస్యలపై కూడా మాట్లాడారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో తన ప్రభుత్వానికి ఎదురవుతున్న ఆర్థిక సమస్యలు, కేంద్రం సాయంతో పాటు ఇతర విషయాలను విపులంగా ఇరవై నిమిషాల సేపు మాట్లాడారని, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో తన ప్రభుత్వానికి ఎదురవుతున్న ఆర్థిక సమస్యలు, కేంద్రం సాయంతో పాటు ఇతర విషయాలను కూడా విపులంగా ఇరవై నిమిషాల సేపు మాట్లాడారు chandrababu నాయుడు. కానీ నాకు అంత సమయం ఇవ్వలేదని మమతా బెనర్జీ గోల చేశారు. అస్సాం, ఛత్తీస్గఢ్, గోవా సీఎంలు పన్నెండు నిమిషాలు మాట్లాడారని ఆమె ఆరోపించారు. మమతా వ్యాఖ్యలను కేంద్రం ఖండించింది. ఆమె సమయం మధ్యాహ్నం తర్వాత ఉన్నా కూడా తనకు మీటింగ్ ఉందని చెప్పడంతో ముందుకు జరిపాం. కేవలం ఆమెకు కేటాయించిన సమయం అయిపోయిందని స్క్రీన్ మీద కనిపించింది. అది అందరికీ కనిపించింది కూడా. సమయం పొడిగించుకోవచ్చు, కానీ ఆమె ఈలోపే వెళ్లిపోయారని క్లారిటీ ఇచ్చారు. అయితే సంకీర్ణ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నప్పుడు ఎలా కేంద్రాన్ని వాడుకోవాలో బాబుకు తెలిసినంతగా ఎవరికీ తెలియదని గతంలో వాజ్పేయి హయాంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఓ జర్నలిస్ట్తో చెప్పారట.
వాజ్పేయి హయాంలో కూడా బాబు చాలా కీలక పాత్ర పోషించారు. సంకీర్ణంలో ఉన్నంత మాత్రాన డామినేటింగ్ గా ఉండరు chandrababu నాయుడు. దేశ సమస్యలు, అభివృద్ధి గురించి కూడా చాలా క్లారిటీతో ఉంటారు. సంకీర్ణ సమావేశం అనగానే ఆయన అసలు ఈగో చూపించరు. ఎప్పుడు పిలిచినా సమావేశానికి వస్తారు. అది కూడా పూర్తి సమాచారంతో. పేపర్లు పట్టుకుని మరీ వస్తారు. చాలా క్లియర్గా మాట్లాడుతారు. ఇక తన ప్రభుత్వానికి ఏం కావాలో ముందే చెప్పి కన్విన్స్ చేస్తారు ఆయన. ఒకసారి కన్విన్స్ అయ్యాక కేంద్రం నుంచి పెద్దలు కానీ అధికారులు కానీ నో చెబితే chandrababu నాయుడు అస్సలు సహించరట. ఒకసారి మాటిచ్చాక తనకు కావాల్సిందే అంటే ఇవ్వాల్సిందే అన్నమాట. అంతలా చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. ఇక సమావేశానికి ఎప్పుడు పిలిచినా వస్తారు chandrababu నాయుడు. చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటారు. నా ప్రభుత్వం అన్నట్టుగానే ఆయన కేంద్రానికి సహకరిస్తారు. అదే సమయంలో తన రాష్ట్రానికి ఏం కావాలో కూడా సాధించుకుని వెళ్ళగల దిట్ట. అలాంటి రాజకీయ నేత లేనే లేరని చెప్పారు ఆ సదరు కేంద్ర మంత్రి. ఇక ఈ సమావేశంలో ముగ్గురు సీఎంల గురించి, వేర్వేరు ప్రాధాన్యతల గురించి కూడా ది హిందూ ఆసక్తికరమైన ఆర్టికల్ ప్రచురించింది. వాస్తవానికి chandrababu కంటే కేంద్రం అవసరం బీహార్కు మరీ ఎక్కువ. ఆ రాష్ట్ర ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఇప్పటికే బీహార్లో డజన్కు పైగా బ్రిడ్జిలు కూలాయి, కనెక్టివిటీ తెగిపోయింది, రోడ్లు బాగాలేదు, అభివృద్ధి లేదు. వాస్తవానికి బీహార్ పైన నిజమైన ప్రేమ ఉంటే అధికారులకు కానీ సీఎంకు కానీ నిద్ర పట్టదు. అంతటి ఘోరమైన పరిస్థితి ఉంది. అయినా కేంద్ర సంకీర్ణంలో కీలకంగా ఉన్న నితీష్ కుమార్ మాత్రం నీతి ఆయోగ్ మీటింగ్కి రాలేదు. ఆ సమయాన్ని పక్క రాష్ట్రం నుంచి వచ్చిన ఆర్జేడీ నేతలకు కేటాయించారు. ఎందుకంటే బీహార్ మీద ఆయనకు ప్రేమ ఉన్నా కూడా అభివృద్ధి ప్రయారిటీ లేదు. ఎన్నిసార్లు కేంద్రంలో మీటింగ్ పిలిచినా కూడా ఆయన వెళ్లరు. తన రాష్ట్రానికి ఏం కావాలో అడగరు. ఎందుకంటే గత బడ్జెట్లో బీహార్ దాదాపుగా వివిధ కార్యక్రమాలకు కేవలం రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. బడ్జెట్లో డబ్బులు మిగిలాయని వాటిని ఖర్చు పెట్టలేక ఇరవై వేల కోట్లను తిరిగి జమ చేసింది. ఇతర కేంద్ర గ్రాంట్లు కలుపుకుంటే అరవై వేల కోట్లు అదనంగా బడ్జెట్లో మూలుగుతున్నాయి. కానీ ఇంకా కేంద్ర నిధులు కావాలని బీహార్ సీఎం అడుగుతున్నారంటే మనం వారి ప్రాధాన్యతను అర్థం చేసుకోవచ్చు. ఉన్న డబ్బులను సరిగ్గా ఖర్చు పెట్టడం లేదు. ఇక వాళ్ళు వేసే రోడ్లు, బ్రిడ్జిలు మూడేళ్లు కూడా ఉండవు. విద్యా, వైద్యం, రహదారులు చాలా అధ్వానంగా ఉంటాయి. అయినా బీహార్ జనం వారినే ఎన్నుకుంటారు. ఇక ఇతర రాష్ట్రాలేమో లోటుతో కొట్టుమిట్టాడుతున్నాయి. బీహార్కు కేంద్రం ఇతోధికంగా నిధులు కేటాయించినా వాడుకునే తెలివి లేదు. అందుకే నీతి ఆయోగ్ సమావేశం మీద పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఇటు chandrababu నాయుడు మాత్రం సంకీర్ణ ధర్మాన్ని పాటిస్తారు. తన రాష్ట్రానికి ఏం కావాలో తెచ్చుకుంటారు. అక్కడ వాజ్పేయి ఉన్నా కూడా, మోడీ ఉన్నా కూడా తనకేం కావాలో బాగా తెలుసు. చాలా నిక్కచ్చిగా ఆయన నిధులు తెచ్చుకుంటారు. అదే మమతా బెనర్జీ, నితీష్ కుమార్లకు అభివృద్ధి నిధులు పట్టవు. కానీ రాజకీయం చేయటం వారికి బాగా తెలుసు. తన రాష్ట్రంలోనే కాదు, దక్షిణాదిలో ఏ రాష్ట్రంలో ఎంత పని చేసినా మళ్లీ ప్రజలు గెలిపిస్తారనే గ్యారంటీ లేదు. అందుకే ఇప్పుడు chandrababu నాయుడు అభివృద్ధి మీదే ఫోకస్ పెట్టారు. సంకీర్ణాన్ని వాడుకోవడంలో ఆయన మాస్టర్ అయ్యారు. రాజకీయాలు చేయడంలో దిట్టైనా కూడా కేవలం పాలిటిక్స్ కోసం నిధులను అడగకుండా వచ్చే వ్యక్తి కాదు. ఇప్పుడే ప్రభుత్వం మొదలైంది.
ఏ మాత్రం మోడీ సహకరించినా కూడా కేంద్రంలోని పథకాలన్నీ ఏపీలోనే ఉంటాయని కేంద్రంలోని సీనియర్ జర్నలిస్టులు చెబుతున్నారు. నేటి పొజిషన్లో బాబు నెంబర్ టూ. ఒకప్పుడు నెంబర్ టూ అంటే అమిత్ షా అనేవారు, కానీ అసలు ఇప్పుడు షాకి ప్లేసే లేదు. ప్రధాని మోడీ తర్వాత నెంబర్ టూ chandrababu నాయుడే, నెంబర్ త్రీ నితీష్ కుమార్, ఇక ఆ తర్వాత వంద వరకు కూడా వీరే. ఈ మిగతా వంద మందిలో కూడా chandrababu నాయుడే ఉంటారు. మొత్తానికి బాబు కేంద్రంలో చక్రం తిప్పుతున్నారు అనడంలో సందేహమే లేదు. కానీ chandrababu ప్రయారిటీ ఎప్పుడూ తన రాష్ట్రమే.